సార్ ఇవ్వడం గొప్ప.
ఆహా, ఆ రూట్ అన్న చూపించాలి కదా, ఆలోచన కల్పించాలి. సలీం కల్పించిన. ఈనాటి బాల దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి అధ్యక్షత శ్రీకాంత్ గారు, మరి ఈనాటి యూనిఫామ్ల దాత అయినటువంటి సలీం గారు, ఆ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ వెంకటేశ్వర్లు గారు, కరుణాకర్ గారు, చిన్నారి బాల బాలికలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది చాలా శుభదినం. నిజంగా ఈ బాల దినోత్సవం నాడు మీకు సలీం గారు ఈరోజు మీకు యూనిఫామ్స్ అందజేయడం అనేటువంటి స్పోర్ట్స్ డే స్పోర్ట్స్ యూనిఫామ్లు అందజేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి ఇది అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఈ గ్రామంలో వారు కూడా మరి ఇటువంటి బడికి ఏ విధంగా అయితే గుడికి ఏ విధంగా అయితే సహాయం చేస్తామో బడికి కూడా అదేవిధంగా సపోర్ట్గా ఉండి సహాయం చేస్తూ మరి యూత్ కానీ మరి గ్రామస్తులు కానీ అందరూ కూడా సహాయం చేయాలని కోరుకుంటూ మరి భవిష్యత్తులో ఈ పాఠశాలను ఒక ఉత్తమ పాఠశాలగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, అదేవిధంగా ఈ అసిస్టెంట్ ప్రధానోపాధ్యాయులు కూడా చాలా చక్కగా పనిచేస్తారు. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అందరూ కూడా ఈ పాఠశాలను ఒక ఆదర్శవంతంగా చేయాలని కోరుకుంటూ.